ఇదంతా కూడా మగ్గం వర్క్ మీకు pearl work, knot work, stone work అదంతా వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా మంచి జరీ వర్క్ దుపట్టా వస్తుందండి. వాటికన్ సిల్క్ మెటీరియల్లో లెవెన్ నైంటీ నైన్ రేంజ్లో సింపుల్గా మగ్గం వర్క్ టచ్ వస్తుంది. ఇలా దుపట్టా కూడా మనకి ఇలా మంచి వర్క్తో ఉంటుంది. Embroidery and sequence work, but ప్లజెంట్గానే ఉంది, హెవీగా ఓవర్గా అనిపించట్లేదు. అండ్ ఇదంతా కూడా ఇలా లేస్ డీటెయిలింగ్ ఉంటుంది. దీనికి లోపల కంప్లీట్ లైనింగ్స్ వచ్చేస్తాయండి. క్రేప్ మెటీరియల్లో వస్తాయండి. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది, ప్యూర్ న్యాచురల్ క్రేప్, మంచి డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. ట్రై కలర్ కాన్సెప్ట్లో నెక్ లైన్లో చిన్న మగ్గం వర్క్ ప్యాచ్ వర్క్ అనేది వస్తుంది. మిగతా అంతా ప్రింటేనండి. బాటమ్ కూడా సేమ్ మెటీరియల్ విత్ సింపుల్ ప్రింట్తో వస్తుంది. దుపట్టా ఏమో మనకి ఇట్లా డ్యూయల్ టోన్తో జరీ వర్క్తో వచ్చింది. అంటే నెక్ దగ్గర హైలైట్ అట్లా ఎక్కువగా లేకుండా సింపుల్గా థ్రెడ్ వర్క్ ఇచ్చేసి ఇదంతా ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇలా స్కాలపింగ్ ఉంటుంది నాలుగు వైపులా. ఇలాగ మొత్తం sequence work, real mirror work, pearl work అంతా వచ్చిందండి. మొత్తం డ్రెస్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, లోపల లైనింగ్ ఉంటుంది. దుపట్టా చూడండి, చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్లో బనారసి దుపట్టా. ఇంత హెవీగా మగ్గం వర్క్ ఉండి ఇంత మంచి దుపట్టా బాటమ్ వచ్చి ఈ dresses అన్నీ కూడా లెవెన్ నైంటీ నైన్ రేంజ్ అండి. Medium to double X L sizes available. Overall look బాగుంది. ఆల్ నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Modern Maharani నుంచి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ నుంచి మంచి కలెక్షన్స్ అండి. Semi party wear fourteen ninety నైన్లో కూడా మనకి ఈ విధంగా మంచి హెవీగా మగ్గం వర్క్స్ ఉండే dresses ఉన్నాయండి. మోడర్న్ మహారాణిలో సూపర్ డూపర్ హిట్ అయ్యి మల్టిపుల్ టైమ్స్ రిపీట్ అయిన స్టాక్ అయితేనేమి, క్రేప్ మెటీరియల్ are budget ఫ్రెండ్లీగా వచ్చిన ఇలాంటి కలెక్షన్స్ ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. KPHB, కొత్తపేట బోత్ బ్రాంచెస్లో మాక్సిమం కలెక్షన్స్ అవైలబుల్ ఉంటాయండి. థౌజండ్ నైంటీ నైన్ నుంచి మీకు ఫోర్టీన్ నైంటీ నైన్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఫోర్టీన్ నైంటీ నైన్ తర్వాత ఒకటి రెండు ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనం వీడియోలో కవర్ చేసి చూద్దాము. సో ఫస్ట్ చూస్తున్నది ఇది వచ్చేసి ఇలా muslin kind of material printed వస్తుంది. నెక్ లైన్లో వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా మగ్గం వర్క్ మీకు pearl work, knot work, stone work అదంతా వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా మంచి జరీ వర్క్ దుపట్టా వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి బాటమ్. బాటమ్ కూడా మీకు సేమ్ మెటీరియల్తో ఇలా ఉంటుంది, విత్ పాకెట్ వస్తుంది. చాలా బాగుంది మెటీరియల్ అయితే. ఇంత హెవీగా ఉంది కదా. ఇది మీకు జస్ట్ లెవెన్ నైంటీ నైన్లో అండి. థౌజండ్ నైంటీ నైన్లో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇదైతే మీకు eleven ninety nine free shipping ఉంటుంది. ఇది ఒక డిజైన్ అండి. సో ఇది కూడా ఇది వాటికన్ సిల్క్ మెటీరియల్లో మొత్తం కూడా ప్రింట్ అండి. ఇలాగ డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది. బాటమ్ నెక్ లైన్లో మంచి హెవీగా మగ్గం వర్క్ వచ్చింది, చాలా బాగుంది. మీకు eighteen hundred to two thousand two hundred dresses ఉంటాయి కదా, సేమ్ మగ్గం వర్క్ లెవెన్ నైంటీ నైన్. ఇది కూడా దుపట్టా కూడా ఇలాగా మంచి దుపట్టాని two point three metres dupatta వస్తుందండి. Eleven ninety nine medium to double X L sizes available. వీటన్నిటిలో మీకు స్టాక్ అయితే మీరు అక్కడ చూడొచ్చండి. మంచిగా బల్క్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంటుంది.
సో నెక్స్ట్ ఇంకొక వెరైటీ లెవెన్ నైంటీ నైన్ రేంజ్లోనే ఇది ఒక మొత్తం మంచి ప్రింట్లో లీఫీ డిజైన్ ప్రింట్. నెక్ లైన్లో వర్క్ చూడండి, మగ్గం వర్క్. దీనికే మనం తీసుకోవాలనిపిస్తుంది. ఇంత హెవీగా మగ్గం వర్క్ ఉండి ఇంత మంచి దుపట్టా బాటమ్ వచ్చి ఈ dresses అన్నీ కూడా లెవెన్ నైంటీ నైన్ రేంజ్ అండి. Medium to double X L sizes available. Overall look బాగుంది. ఆఫీస్ వేర్కి లేదంటే సెమీ పార్టీ వేర్, చిన్న చిన్న పార్టీస్కి కూడా మంచిగా వాడుకోవచ్చు. రిచ్ లుక్ ఉంటుంది, ఎందుకంటే ఇంత రిచ్ మగ్గం వర్క్ ఉంది కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీ అనుకోరు, చూడంగానే కొంచెం కాస్ట్లీ డ్రెస్ లాగే ఉంటుంది. ఇది చూడండి, కలర్ కానీ డిజైన్ కానీ ప్రింట్ కానీ వర్క్ కానీ బాగుంది. మొత్తం మగ్గం వర్క్ అండి ఇది. మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ డ్రెస్సెస్లో ఉంటుంది ఈ వర్క్. అదే వర్క్ మనకి జస్ట్ లెవెన్ నైంటీ నైన్ రూపీస్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బాటమ్, బాటమ్ ఇలా ఉంది, బాగుంది కలర్ కూడా. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. సో ఇంకొకటి అండి, బ్లూ కలర్ చాలా బాగుంటుంది. లెవెన్ నైంటీ నైన్ ఇది కూడా ఇలాగ వస్తుంది మగ్గం వర్క్ మీకు. చాలా క్లాసీ కలర్స్ వచ్చాయండి ప్రింట్స్ కానీ. సో ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. KPHB బ్రాంచ్ వచ్చేసి మెట్రో స్టేషన్కి just three four minutes walkable డిస్టెన్స్లో ఉంటుందండి. Road number one, Swiss castle bakery వెనక వైపున బిల్డింగ్ అనమాట, థర్డ్ బిల్డింగ్ వస్తుంది. ఇవి త్రిబుల్ నైన్ రేంజ్ అండి, జస్ట్ త్రిబుల్ నైన్ రేంజ్ ఇది. వాటికన్ సిల్క్ మెటీరియల్, నెక్ లైన్లో చిన్న మగ్గం వర్క్ ప్యాచ్ వర్క్ అనేది వస్తుంది. మిగతా అంతా ప్రింటేనండి. వీటికి లైనింగ్ రాదు, మెటీరియల్ థిక్గానే ఉంటుంది చూడండి. ఇలాగా జస్ట్ త్రిబుల్ నైన్లో బాటమ్ కూడా సేమ్ మెటీరియల్ విత్ సింపుల్ ప్రింట్తో వస్తుంది. దుపట్టా ఏమో మనకి ఇట్లా డ్యూయల్ టోన్తో జరీ వర్క్తో వచ్చింది. ఇందులో మనకి టూ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. Triple nine medium to double X L sizes ఉన్నాయి. ఇదొక ప్రింట్, లీఫీ ప్రింట్, ఇది చాలా బాగుంటుంది. త్రిబుల్ నైన్ డ్రెస్ లాగా అసలు ఉండదండి, చాలా మంచి రిచ్ లుక్కే ఉంది. ఇలా వర్క్ కూడా బాగా వచ్చింది దీనికి. వాటికన్ సిల్క్లోనే ఇది ఒకటి, ఇలా కొంచెం బకెట్ నెక్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో వచ్చేస్తుంది. రియల్ మిర్రర్ వర్క్, మొత్తం కర్దానా వర్క్ అది ఉందండి. ఇలా దుపట్టా అండ్ బాటమ్ ఇది మీకు లెవెన్ నైంటీ నైన్ రూపీస్లో వస్తుందండి. నెక్స్ట్ ఇందులోనే మీకు ఇంకొకటి బ్లాక్ కలర్ ఉంది. ఇందాకటి దానికి దీనికి కొంచెం ప్రింట్ డిఫరెన్స్ ఉంటుంది. దీనికి మగ్గం వర్క్ కూడా ఎక్కువగా వచ్చింది చూడండి. ఇది కూడా అంతే లెవెన్ నైంటీ నైన్ రూపీస్లో వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వెరైటీ అండి, ఇలా ఇది కూడా వాటికన్ సిల్క్ మెటీరియల్లో లెవెన్ నైంటీ నైన్ రేంజ్లో సింపుల్గా మగ్గం వర్క్ టచ్ వస్తుంది. ఇలా దుపట్టా కూడా మనకి ఇలా మంచి వర్క్తో ఉంటుంది. మీకు ఏదైనా కావాలి అనుకుంటే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. స్టాకు వెంటనే కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోండి. Eleven ninety nine free shipping అండి. ఫోర్టీన్ నైంటీ నైన్ dresses చూపించే ముందు ఇవి రెండు క్రేప్ మెటీరియల్లో వస్తాయండి. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది, ప్యూర్ న్యాచురల్ క్రేప్, మంచి డిజిటల్ ప్రింట్ ఉంటుందండి ట్రై కలర్ కాన్సెప్ట్లో. ఇది blue green and light green and dark green two colour combinations. ఇక్కడ నెక్ లైన్లో వచ్చేసి మంచి మగ్గం వర్క్ ఈ స్టైల్లో వస్తుంది. దుపట్టా కూడా ట్రై కలర్ కాంబినేషన్. వీటికి ఏంటంటే ప్యూర్ లైనింగ్స్ ఉంటాయండి, ప్యూర్ కాటన్ లైనింగ్స్ ఉంటాయి. సమ్మర్లో అయినా మనకి ఎక్కడ డిస్కంఫర్ట్ ఉండదండి. మొత్తం క్రేప్ మెటీరియల్. బాటమ్ వచ్చేసి ఇలా బ్లూ కలర్తో వచ్చింది. ఇది మీకు టూ త్రీ నైన్ నైన్ అండి, ప్యూర్ క్రేప్. అంతకుముందు వచ్చినప్పుడు ఇవి ఫోర్ థౌజండ్ దాకా ఉన్నాయి. ఈసారి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చాయి టూ త్రీ డబల్ నైన్లో. ఇది ఒకటి. ఇక్కడ నేను వేసుకున్న డ్రెస్ ఏమో ఇలా ఉంటుందండి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్. రెండు కలర్స్ కూడా చాలా వైబ్రెంట్ కలర్స్ అండి. సో it's simple evening పార్టీస్కి కూడా చాలా మంచి లుక్ వస్తుంది. మెటీరియలే చాలా బాగుందండి, చాలా సాఫ్ట్ అండ్ కూల్ మెటీరియల్. క్రేప్లో two five nine nine is the price అండి. దీనికి ఏంటంటే ఇలాగ వర్క్ చూడండి, ఈ విధంగా బాందిని ప్రింట్, దాని మీద అంతా ఇలా సింపుల్ మిర్రర్ వర్క్, కొంచెం కర్దానా వర్క్ అది వచ్చేసి నెక్ లైన్లో మాత్రం హెవీగా వర్క్ వస్తుంది. బాటమ్ వచ్చేసరికి షాంతూన్ మెటీరియల్ ఇలాగా పింక్ కలర్లో వచ్చింది. Two five nine nine shipping free ఉంటుంది. ఇది కూడా మీకు ఫోర్టీన్ నైంటీ నైన్ రేంజ్లో ఇలాగ మొత్తం sequence work, real mirror work, pearl work అంతా వచ్చిందండి. మొత్తం డ్రెస్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, లోపల లైనింగ్ ఉంటుంది. దుపట్టా చూడండి, చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్లో బనారసి దుపట్టా. అండ్ ఇది బాటమ్, బాటమ్కి కూడా లైనింగ్ వచ్చింది. ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. కొంచెం sea light sky blue or sea green రెండు మిక్స్ అయిన షేడ్ లాగా వచ్చిందండి. ఇది చాలా ఫ్రెష్ కలర్, పేస్టల్ కలర్ అండి, బాగుంటుంది వేసుకుంటే కూడా. సమ్మర్ సీజన్లో లైట్ కలర్ కదా, బాగుంది. Fourteen ninety nine, medium to double X L sizes available. ఇది వచ్చేసి కొంచెం రోమన్ సిల్క్ మెటీరియల్ పైన మొత్తం వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ అండి. సో ఇలా మీకు మొత్తం కూడా embroidery and sequence work, but ప్లజెంట్గానే ఉంది, హెవీగా ఓవర్గా అనిపించట్లేదు. అండ్ ఇదంతా కూడా ఇలా లేస్ డీటెయిలింగ్ ఉంటుంది. దీనికి లోపల కంప్లీట్ లైనింగ్స్ వచ్చేస్తాయండి. బాటమ్ కూడా మనకి బ్లాక్ కలర్లో విత్ లేస్ తోటి వస్తుంది. చాలా హెవీ లుక్ అండి. Fourteen ninety nine is the price, medium to double X L sizes available. Next variety fourteen ninety nine రేంజ్లో ఇదైతే ఆసమ్ పీస్ అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ రిచ్ లుక్ ఉంది. ఇలా ఇది కొంచెం హెవీ పార్టీ వేర్స్ వాటిల్లో ఈ కలర్ కాంబినేషన్ ఈ మధ్య ఎక్కువగా వస్తుంది. అదే ప్యాటర్న్లో మనకి ఇప్పుడు మోడర్న్ మహారాణిలో ఈ డ్రెస్ చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉందండి. ఇలా రౌండ్ నెక్, మొత్తం మిరర్స్, కొంచెం మగ్గం వర్క్ టచ్ అనేది వస్తుంది. దుపట్టా ఇలాగా మంచి రాణి పింక్ బనారసి మీనాకారి వర్క్తో వచ్చిన దుపట్టా. దీని బాటమ్ కూడా చాలా బాగుందండి, ఇలా వస్తుంది. ఈ విధంగా బాటమ్కి కూడా వర్క్ వచ్చేస్తుంది సెల్ఫ్ మెటీరియల్లో. ఇంత రిచ్ లుక్ ఉన్నా ఇది జస్ట్ ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అయితే ఫ్రీగా ఉంటుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇవి కూడా చాలా budget friendly party wear dresses అండి. ఇది రయాన్ మెటీరియల్, యోక్ పార్ట్లో మనకు వర్క్ అనేది ఇలా వస్తుంది, లైక్ why neck అండి.
అంగరక ప్యాటర్న్ అంటాం కదా, ఆ ప్యాటర్న్లో మీరు వర్క్ చూడండి, హెవీ మగ్గం వర్క్. మనం బ్లౌజ్ మీద వర్క్ చేయించుకుంటే మూడు నుంచి నాలుగు వేలు తీసుకుంటారండి. ఇంత హెవీగా డ్రెస్, దీనికి ఇట్లా కలీ ప్యాటర్న్, కిందంతా కలీ స్టిచ్చింగ్ వస్తుంది. ఇక్కడంతా లేస్ డీటెయిలింగ్ మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంటుందండి. సింపుల్ సాఫ్ట్ దుప్పట్టా వచ్చేస్తుంది. బాటమ్ కూడా మనకి మంచి బాటమ్ ఇచ్చారు సెల్ఫ్ కలర్లో. ఇంత హెవీగా ఉన్న ఈ డ్రెస్ మీకు only fourteen ninety nine rupees అండి. Just fourteen ninety nine free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, భలే ఉంది అసలు. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి సైజెస్. అందులోనే పింక్ కలర్ కూడా ఉంది, sea green and baby pink colour, two colours అండి. మీకు ఏ కలర్ కావాలో అది వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. షాప్స్ని విజిట్ చేస్తే ట్రయల్ కూడా చేయొచ్చండి. సో ఇది వచ్చేసి రోమన్ సిల్క్ మెటీరియల్. ఇందులో అయితే చాలా ప్యాటర్న్స్ ఉంటాయండి మోడర్న్ మహారాణిలో. ఎప్పుడూ ఒక నాలుగైదు ప్యాటర్న్స్ అయితే ఈ ఇలా హెవీ ఎంబ్రాయిడరీ మగ్గం వర్క్స్ కాకుండా సింపుల్ థ్రెడ్ ఎంబ్రాయిడరీతో లైక్ చేసేవారికి ఇలాంటి కలెక్షన్స్ ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయి. Just thirteen ninety nine free shipping అండి. మొత్తం ఇలా సింపుల్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది. డ్రెస్ అంతా నాలుగు వైపులా మనకి ఇలా ఎంబ్రాయిడరీ ఉంటుంది. రోమన్ సిల్క్లోనే బాటమ్ ఇచ్చారండి. Thirteen ninety nine free shipping. So ఇది ఇంకొక డిజైన్ అండి రోమన్ సిల్క్లోనే. ఇది చూడండి, అంటే నెక్ దగ్గర హైలైట్ అట్లా ఎక్కువగా లేకుండా సింపుల్గా థ్రెడ్ వర్క్ ఇచ్చేసి ఇదంతా ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇలా స్కాలపింగ్ ఉంటుంది నాలుగు వైపులా. ఇది వచ్చేసి బాటమ్ అండి. ఇది కూడా అంతే మీకు thirteen ninety nine free shipping. అందులోనే ఇది ఇంకొక కలర్ అండి, ఇందాక చూసిన రాణి పింక్లోనే బ్యూటిఫుల్ కలర్ ఇది. Just thirteen ninety nine free shipping ఉంటుంది. సో ఇది వచ్చేసి మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ అండి, లెవెన్ నైంటీ నైన్లో. ఇది కూడా మంచి పేస్టల్ షేడ్. దీనికి లైనింగ్ ఉంటుంది, ఇక్కడ మగ్గం వర్క్ ప్యాచ్ వర్క్ ఉంటుంది. ఇదంతా కూడా స్టోన్ వర్క్ అలా వచ్చిందండి. ఇక్కడ కూడా మగ్గం వర్క్ వచ్చింది. ఇదంతా కూడా లేస్ డీటెయిలింగ్, సెల్ఫ్ కలర్లో బాటమ్ అండ్ షిఫాన్ దుపట్టా ఉంటుందండి. Just eleven ninety nine free shipping. ఇంకా వీటితో పాటు కొంచెం హెవీ పార్టీ వేర్స్ అవన్నీ కూడా మనకి మోడర్న్ మహారాణిలో అవైలబుల్ ఉన్నాయండి. Please do visit any of the Modern Maharani branch. Thank you.